హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. ఈరోజు మన ఫామ్లోకి ఈని ఒక నెల అయింది, ఈ బర్రె వచ్చింది. దాన్ని చూపిస్తున్నా చూడండి. దీని దగ్గర అయితే రెండు పూట్ల ఐదు లీటర్ల పాలు ఉన్నాయి. పడదోడ ఈయన ఒక నెల అయింది. పెండకం గంటకం ఏ క్లాస్ ఉంటుంది, నెంబర్ వన్ ఉంటుంది. దీని ధర వచ్చేసి యాభై మూడు వేలు చెప్తున్నాను. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. నా phone number nine four nine two six seven eight five four six. దీంతో పాటు ఇంకో సూట్ కూడా పెడుతున్నా చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మరిన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వద్దాం. ఇది ఈయన ఒక నెల అయింది. దీని దగ్గర రెండు పూట్ల ఐదు లీటర్ల పాలు ఉన్నాయి. పొదుగు అయితే చాలా బాగుంది. తిరుగు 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 తిరుగుటా దూడ ఇది పట్టదోడ, ఈయన ఒక నెల అయింది. దీని ధర వచ్చేసి యాభై మూడు వేలు చెప్తున్నాను. అదైతే ఫిక్స్డ్ కాదండి, తగ్గించి బేరం చేసుకుని తీసుకోవచ్చు. పెండకం అయితే ఉంటుందండి, మెత్తంగా మన చేయి తగిలితేనే పాలు వచ్చేస్తాయి. మెత్తంగా బాగుంటుంది, సులువుగా ఉంటుంది, మంచి లావుదారులో. యాభై మూడు చెప్తున్నాను, అది కూడా ఫిక్స్డ్ కాదు. ఇది రెండో అయితే పడ్డా సూడిది ఇది. దా తిరగట. ఇది ఈనే దానికి ఒక పది నుంచి పదిహేను రోజులు దా పట్టుద్ది. పడ్డ రోజుకైతే ఒక ఏడు లీటర్లు పాలు ఇచ్చే కెపాసిటీ ఉంది. దీని ధర వచ్చేసి అరవై ఆరు వేలు చెప్తున్నాను. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, మీరు ఖచ్చితంగా బేరం చేసుకుని తీసుకోవచ్చు. పాకం అయిపోయింది.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ రెండు ఈ రెండుతో పాటు నిన్న ఒక నాలుగు పెట్టాను, మొత్తం ఆరు బర్రెలు ఉన్నాయి. ఈ రోజు పెడుతున్నాను, ఇంకోటి వచ్చేసి నిన్న పెట్టాను. చాలా అవి నాలుగు బర్రెలు, ఈ రెండు బర్రెలు, మొత్తం ఆరు ఉన్నాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే మన దగ్గర ఎప్పుడు ఈయన్ని కానీ సూడి కానీ తెరిపి ఎప్పుడు ఉంటాయి. ఎవరికైనా కావాల్సిన నా నెంబర్ కాల్ చేయండి. మన నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే మన ఛానల్ చూసి చాలామంది అయితే మన దగ్గరికి వస్తూ ఉన్నారు, వచ్చి బర్రెలు తీసుకెళ్తున్నారు. మన దగ్గర ఇస్తే మన దగ్గర తీసిస్తున్నాను, లేదంటే ఒక చుట్టుపక్కల చూసి పంపిస్తున్నాను. ఒక నాలుగు దగ్గర చూపించి ఒక రెండు బర్రెలు చూపిస్తున్నాను. ఎవరికి ఏది కావాలో తీసి పంపిస్తున్నాను. మీకు ఎవరికి బర్రెలు కావాల్సి వస్తే నా నెంబర్ కాల్ చేయండి. నా దగ్గర నచ్చితే నా దగ్గర తీసుకున్న చుట్టుపక్కల చూసి మీకు ఏ రేట్లో కావాలో ఏ సైజులో కానీ తీసి పంపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల ఏదైనా ఈయన్ని కానీ పాకాలు కానీ తిరిగి నా నెంబర్కి వీడియోస్ వాట్సాప్ చేయండి, మేము చూసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకోటి మళ్ళీ కలుద్దాం. బాయ్.